TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
First prize winner seventy three Bandarulanka, యాభై గ్రాములు వెండి దీప.
నా పేరు బ- మల్లేశ్వరి. నేను బండార్లంక నుంచి వచ్చానండి. ఇక్కడ ముగ్గులు పోటీ ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తారండి. నేను ప్రతి సంవత్సరం కూడా ఫస్ట్ ప్రైజ్ కానీ, సెకండ్ ప్రైజ్ కానీ, థర్డ్ ప్రైజ్ కానీ ఏదో ఒకటి పట్టుకెళ్తానండి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈసారి కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి.
సెకండ్ ప్రైజ్ విన్నర్ పావని గారు, థర్టీ ఫోర్, నలభై గ్రాముల కుంకుమ భరణి అండి. థర్డ్ ప్రైజ్ విన్నర్ పావని గారు, జనిపల్ల, సెవెంటీ సెవెన్ అండి. ఫోర్త్ ప్రైజ్ అండి సిక్స్టీన్ పావని గారు.
సంక్రాంతి పండుగ నేపథ్యంలో అంబేద్కర్ konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో మంగళవారం నిర్వహించిన ముగ్గుల పోటీలకు భారీ స్పందన వచ్చింది. పట్టణంలోని స్థానిక కాలేజీ రోడ్డు నందుల చిల్డ్రన్స్ పార్క్ రంగోలీ వీధిలో ఆదినారాయణ రెడ్డి జ్యువెలర్స్ అధినేత నల్లమిల్లి నారాయణ రెడ్డి, నల్లమిల్లి గోపాలకృష్ణారెడ్డి, ద్వారంపూడి సత్యనారాయణ రెడ్డి, పి సీతారామరాజు ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు ఏర్పాటు చేశారు. పోటీల్లో ఎనభై తొమ్మిది మంది మహిళలు పాల్గొనగా వారి నుండి నలుగురు విజేతలను ఎంపిక చేసి ప్రథమ బహుమతిగా యాభై గ్రాములు, ద్వితీయ బహుమతిగా నలభై గ్రాములు, తృతీయ బహుమతిగా ముప్పై గ్రాములు, నాలుగో బహుమతిగా ఇరవై గ్రాముల వెండి వస్తువులను అందజేశారు. వీరితో పాటు ఇరవై ఒక్క మందికి కన్సోలేషన్ బహుమతులను, అలాగే పోటీల్లో పాల్గొన్న ప్రతి మహిళకు ప్రత్యేక బహుమతిని అందజేశారు. తదుపరి నిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ, గత పదిహేనేళ్లుగా తాము ప్రతి ఏటా సంక్రాంతిని పురస్కరించుకుని ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నామని, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడేందుకు ఈ విధానాన్ని ఇలాగే కొనసాగిస్తామని అన్నారు. ఈ పోటీల్లో పట్టణానికి చెందిన ఉండ్రు ఆశీర్వాదం, పచ్చిగోళ సుధా, ఎండూరి సీత న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో amalapuram ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు బోణం సత్యవరప్రసాద్, చింతలపూడి సత్యబాబు, మేడిచెల్ల త్రిమూర్తులు, వాసిరెడ్డి ఈసు, తేతలి సత్యనారాయణ రెడ్డి, పులగం సూర్యరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ద్వారంపూడి సత్యనారాయణ రెడ్డి అండి. గత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో konaseema రావటం జరిగింది. వచ్చి దినదిన వృద్ధిగా అయ్యి పదిహేను సంవత్సరాల క్రితం ఈ ముగ్గురు పోటీలు మా మేనల్లుళ్ళు, రాజు గారు, సినిమా సీతారామరాజు గారు కలిసి ఈ కార్యక్రమం మేము ప్రతి సంవత్సరం ఇలాగ డెవలప్ చేసుకుంటూ వచ్చామండి. ఇప్పటికి ఎనభై ఐదు మంది పార్టిసిపేట్ చేశారు. అందరికి కూడా డిసప్పాయింట్ అవ్వకుండా గిఫ్ట్లు ఇచ్చుకుంటా వస్తున్నామండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Amalapuram Chandana Brothers anniversary sale December ఒకటి నుండి ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. సూరత్ సారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Fancy general saris పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. పట్టు సారీస్ రెండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Kanjeevaram పట్టు, కమలిని పట్టు, మంగళగిరి పట్టు flat forty nine percent to fifty five percent off. Women's readymades inner wear pi flat fifty percent off. Kurtis నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Men's wear లో టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Pan India shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. Cotton jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Kids wear లో boys T shirts, boys jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. Boys shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get three free. Ethnic wear, frocks, baba suits, churidars pi up to seventy percent off. Chandana Brothers shopping mall, cinema road, Amalapuram.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.